INQUILABTV prime time news కి స్వాగతం. సబ్బండ వర్గాల ప్రజలకు న్యాయం చేసేందుకే కాంగ్రెస్ ప్రభుత్వం ఉందని, ఎన్నికల్లో ఇచ్చిన 6 గ్యారెంటీలను తప్పక అమలు చేస్తామని రాజన్న సిరిసిల్ల జిల్లా కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షుడు షేక్ గౌస్ అన్నారు. ఎల్లారెడ్డిపేట కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో INQUILABTV సిరిసిల్ల జిల్లా స్టాఫ్ రిపోర్టర్ కట్టెల సాయి కుమార్, ఎల్లారెడ్డిపేట మండల రిపోర్టర్ బుర్కా రాకేష్ లకు ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి 2 నెలలు కాకముందే 4 గ్యారెంటీలను అమలు చేశామన్నారు. కాంగ్రెస్ పార్టీకి ప్రజల్లో వస్తున్న ఆదరణ చూసి జీర్ణించుకోలేక టీఆర్ఎస్ పార్టీ నాయకులు కాంగ్రెస్ పార్టీపై దుష్ప్రచారం చేస్తున్నారని, ఖచ్చితంగా ఇచ్చిన 6 గ్యారెంటీలను క్రమం తప్పకుండా ఇచ్చిన వ్యవధిలో అమలు చేస్తామని అన్నారు. కరీంనగర్ ఎంపీగా పనిచేసిన బండి సంజయ్ 5 సంవత్సరాల్లో ఏం చేశారని ప్రశ్నిస్తూ పొన్నం ప్రభాకర్ ను విమర్శించే స్థాయి బండి సంజయ్ కు లేదన్నారు గౌస్.
చేస్తారు.
నమస్కారం. రాజన్న సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేట మండలంలో ఈరోజు నిజంగా చూస్తే మేము కాంగ్రెస్ పార్టీ గత సుదీర్ఘ పోరాటం అంటే వాన ఎండ అనకుండా ఎన్నో ఇబ్బందుల పాలు చేస్తే, ఎన్నో ఇబ్బందుల పాలు గురి చేసినా కూడా ఈ ప్రభుత్వాన్ని తట్టుకొని 10 సంవత్సరాల తర్వాత కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలోకి వచ్చింది. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో రాగానే 2 గ్యారంటీలు, మళ్ళా 2 గ్యారంటీలు అమలు చేసింది, 4 గ్యారంటీలు అమలు అయిపోయినాయి. దాని తర్వాత అయ్యా ఇప్పుడు ఏమంటారు అంటే టీఆర్ఎస్ నాయకులు ఏమంటారు అంటే ఈ అభివృద్ధిని చూసి వీళ్ళు మీ ప్రభుత్వం 3 నెలల పడిపోతుంది, 100 రోజులలో పడిపోతుంది, 6 నెలల అంటే వీళ్ళకు అపోహ ఏమున్నదంటే మేము ఉన్నదంతా మొత్తం దోసుకొని తిన్నాం, మిగిలింది ఏం లేదు, వీళ్ళు చేయడానికి ఏముండదు, వీళ్ళు ఇట్లనే వెళ్ళిపోతారు కావచ్చు అని అనుకున్నారు. అట్లా కాదు, కాంగ్రెస్ పార్టీ పెద్ద పార్టీ, కాంగ్రెస్ పార్టీ సముద్రం అటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇలా దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఎందుకంటే ఆనాడు ఏం లేకున్నా, ఆర్థికంగా ఆనాడు లేకున్నా కూడా నిర్మాణ కంప్లీట్లీ మొకమ్మిల్ నిర్మాణ భారతదేశాన్ని రూపకల్పన చేసిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇవాళ రాష్ట్రానికి తెలంగాణ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఇవాళ తెలంగాణకి ఇచ్చిన తర్వాత కూడా 10 సంవత్సరాల వాళ్ళకి అవకాశం ఇచ్చింది కూడా కాంగ్రెస్ పార్టీయే. ఇవాళ మళ్ళీ గద్దె దించి మేము ప్రభుత్వాన్ని మళ్ళీ చేతిలో పట్టినామంటే కాంగ్రెస్ పార్టీ. ఈ రాష్ట్రాన్ని గందరగోళం ఉన్న రాష్ట్రాన్ని, దొంగ లెక్క దోసుకున్న తిన్న రాష్ట్రాన్ని ఇవాళ ఎటు లేకుండా మొత్తం విచ్చలవిడిగా వాళ్ళ ఇష్టరాజ్యం చేసిన పరిపాలనను ఇలా ఖచ్చితంగా మేము ఒక దారిలో పెట్టి ఒక లెక్క ప్రకారంగా మా రేవంత్ రెడ్డి గారు ఇవాళ 4 గ్యారంటీలు అమలు చేసిర్రు. నేను చాలా సంతోషపడుతున్నాం. మేమైతే మా గర్వం ఉన్నది మా పార్టీ మీద, మేము కాంగ్రెస్ కార్యకర్తలను చెప్పుకోవడానికి గర్వపడుతున్నాం మేము. ఎందుకంటే అవినీతి లేని పరిపాలన మాది, అవినీతి లేని. ఇవాళ నిన్న మొన్న తిరుగుతుండు తొత్తురుగా లెక్క తొత్తురుగా లెక్క అయ్యి అవ్వలు అవ్వలు అయ్యలు వేస్తుండు బండి సంజయ్. బండి సంజయ్ కనీసం ఎంపీ అనటానికి సిగ్గు లేదు. ఆ ఎంపీ అన్న పదానికి కూడా సిగ్గు లేకుండా చేసేసిండు, ఆయన అర్థం లేకుండా చేసిండు. గత 5 సంవత్సరాలు ఏడునవాయాను ఎంపీగా కనీసం చెప్పుకుంటాను సిగ్గు నాది. బీజేపీ నాయకులు నీకు ఎట్లా భరిస్తున్నారు అది వాళ్ళ పాపం, వాళ్ళ ఓపికకు మెచ్చుకోవాలి బీజేపీ వాళ్ళకు. నీకు భరిస్తున్నారు అంటే ప్రత్యేకం ఒక ధర్మం మీద మాట్లాడతావు, ప్రత్యేకం హిందూ ముస్లిం మీద మాట్లాడతావు, బొందలమంటావు, ఏదన్నా అదమంటావు, ఏమైనా అయ్యా అంటావు, ఏమైనా అవ్వ అంటావు. సిగ్గునాదయా నీకు చెప్పుకుంటానికి? అందరం ఒక కన్న తల్లి బిడ్డలమే. ఇవాళ ప్రభాకర్ అన్న ఇవాళ ఆయన చేసిన సేవ, ఆయన 5 సంవత్సరాల నుండి ప్రతి గ్రామ గ్రామాన్ని ఇవాళ ఎంపీ ఎవరంటే అరే పొన్నం ప్రభాకర్ అంటారు. బండి సంజయ్ ఎవడన్నాడు ఎంపీ అని? ఈ మారుమూల ప్రాంతాలలో గ్రామాలలో ఊరి చూడురి, మీరు అడగండి. అడిగితే అంటారు అరే కోనే ఎంపీ, అరే పొన్నం ప్రభాకర్ అంటారు. ఎందుకంటే ఆయన అట్లా పరిపాలించుడు. ఇవాళ ఒక మంత్రి అయిండు, ఎమ్మెల్యేగా గెలిచిండు. ఇవాళ ఎక్కడ కూడా లూజ్ టాక్ చేయలేదు, ఏ ధర్మాన్ని కూడా కించపరచలేదు ప్రభాకర్ అన్న. ఎప్పుడైనా కానీ ఆయన మాట మాట్లాడేటప్పుడు ఒక విధానం, ఒక పద్ధతి, ఒక సబ్జెక్ట్ ఉంటుంది. సబ్జెక్ట్ గల లీడర్, గ్రౌండ్ లెవెల్ నుంచి వచ్చిన లీడర్, ఒక గ్రౌండ్ లెవెల్ నుంచి తట్టుకొని step by step, step by step వచ్చిన లీడర్. ఇలా ఆయన పట్టుకొని నువ్వు తొత్తురుగా లెక్క మాట్లాడతావు, సిగ్గుండాలి కనీసం నీకు ఒక ఎంపీ అని చెప్పుకుంటానికి. ఇప్పుడు ప్రజెంట్ ఎంపీగా ఉండి కూడా నువ్వు ఏం చేసినావా? ఈ ఈ ఈ కాన్స్టిట్యున్సీకి చేసింది ఒక్క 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 బల్బు పెట్టినావా? చూపించి ఒక్క బల్బు పెట్టింది. అందుగురించే మాట్లాడినప్పుడు ఆత్మ పరిశీలన చేసుకోవాలి, మాట్లాడేటప్పుడు ఆత్మ పరిశీలన చేసుకోవాలి. మాట్లాడేటప్పుడు కనీసం ఏ పార్టీకి ఏం చెప్తున్నాం అన్నది కూడా ఆలోచించి చెప్పాలి. ఇక ఇక్కడున్న నాయకుడు, సొంత నాయకుడు, ఇక్కడున్న నాయకుడు వాళ్ళకు కూడా కనీసం అవగాహన లేకుండా ప్రజల ముంగట ప్రచారం చేస్తుంటారు. పడిపోతుంది, రాదు, ఇది పోతుంది, అది పోతుంది అంటే ఎటు పోదు. 10 సంవత్సరాలుగా 15 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ ఎటు పోదు. మీరు ఆ మైండ్లకి అది తీసేసేది. ఇక కాంగ్రెస్ పార్టీ 10 సంవత్సరాల దాకా, 10 సంవత్సరాల దాకా జరిపేది ఉండదు, ఏది ఉండదు. పోయేదంటే మీ పార్టీలే పోతాయి. ఈ ఎంపీ ఎలక్షన్ల తర్వాత మీ దాంట్లోకి ఏ పార్టీ ఉంటుంది, ఏ పార్టీ కాట కలిసిపోతుందో ఇప్పుడు ఈ ఎలక్షన్ల తర్వాత జనాలే దీన్ని సమాధానం చెప్తారు. కాబట్టి దయచేసి ఇటువంటి పార్టీలు కానీ అతీతంగా కానీ పార్టీల వ్యక్తిగతంగా మాట్లాడుకోవద్దు. పార్టీ బేస్లో మీరు సబ్జెక్ట్ ఉంటే మాట్లాడుర్రి, అభివృద్ధి మీద మాట్లాడుర్రి, దేని మీద అంటే దాని మీద మాట్లాడుర్రి. కానీ వ్యక్తిగత దోషాలు, ఫ్యామిలీలు కానీ మన అన్నదమ్ములు, అందరు అన్నదమ్ములే, ఒక తల్లి పుట్టిన వాళ్ళమే అందరం. తల్లి అంటే అందరికీ గౌరవమే. మేము దానికి ఖండిస్తున్నాం, ముక్కముడిగా ఎల్లారెడ్డిపేట మండలం నుంచి ఖండిస్తున్నాం. దానికి ముందు కూడా ఖండించినాం, ఇప్పుడు కూడా మేము కూడా ఇదే విషయం చెప్తున్నాం. అయ్యా ఏదన్నా కూడా అందరికీ తల్లిదండ్రులు, అందరికీ తల్లిదండ్రులే, గౌరవిస్తాం మేము, పార్టీలో గౌరవిస్తాం, పెద్దలకు గౌరవించే పార్టీ, మనకు ఒక సంవిధానం ఉన్న party, secularism party, Congress party. కాబట్టి దయచేసి ఇటువంటి మాటలు ఎవరు మాట్లాడొద్దు. మేము కానీ మీరు కానీ ఎవరు మాట్లాడొద్దు ఇటువంటి మాటలు.
చెప్పుకోవడానికి ఏం లేదు, తిట్టడానికి నోరు ఉన్నది, ఎట్లా పడితే అట్లా తిట్టచ్చు, కానీ అది సంవిధానం కాదు. కాబట్టి దయచేసి మేము ఒకటే విషయం చెప్తున్నాం ఏంటంటే, ఇక ముందు అందరు మర్యాదపూర్వకంగా కలిసిమెలిసి పని చేసుకోవాలి, ఎవరి పని వాళ్ళు చేసుకోండి. ఈ తిట్లు అన్నది మరోసారి పునరితం కావద్దు. కాకపోతే బిడ్డ, ఈ రాజన్న సిరిసిల్ల జిల్లాల బండి సంజయ్ గారికి ఒకటే విషయం చెప్తున్నా, ఈ రాజన్న సిరిసిల్ల తిరగాలన్నా కూడా చాలా కష్టమవుతుంది. ఇది ఖచ్చితంగా హెచ్చరిస్తున్నాం కాంగ్రెస్ పార్టీ నుంచి, మేము మండల కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా.
అందరికీ నమస్కారము. మాకు ఏంటంటే ఇప్పుడు ఈ పేదవాళ్లకు, మాకు మహిళలకైనా ఎవరికైనా ఇప్పుడు పేదవాళ్ళము ఉన్నాము, కొంతమంది పేదవాళ్ళు ఉన్నారు. మాకు రేవంత్ అన్న మాకు ఇప్పుడు 500కే సిలిండర్లు వేసారు. ఇన్ని రోజులు మాకు ఏ ప్రభుత్వం కూడా మాకు అట్లా సాయం చేయలేదు. ఇంత ఇంత రేట్ ఎక్కువనే పెంచారు కానీ తక్కువనైతే రాలేదు. ఇప్పుడు ఈ కాంగ్రెస్ వచ్చి నుండి మాకు ఈ ప్రభుత్వము 500కు గ్యాస్ సిలిండరు, బస్ ఫ్రీ చేసిండు, 200 యూనిట్లు కరెంటు ఫ్రీ చేసిండు. మాకు అదే సంతోషము, మాకు అదే సంతోషం ఉంది.
ఎల్లారెడ్డిపేట మండల కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మేము మా కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి సంక్షేమ పథకాల గురించి మా రేవంత్ అన్న సారథ్యంలో యువ యంగ్ డైనమిక్ మా రేవంత్ అన్న ప్రజాక్షేత్రంలో పోరాటం చేసి ఈరోజు నూతనంగా ముఖ్యమంత్రి అయి ఒక 70 రోజులనే 4 పథకాలు ఇంప్లిమెంట్, అది సోనియా గాంధీ, రాహుల్ గాంధీ సహకారంతో, ప్రియాంక గాంధీ సహకారంతో మా రేవంత్ అన్న ప్రజా సంక్షేమంలో దూసుకుపోతున్నాడు. దీనికి నిదర్శనం మా కాంగ్రెస్ పార్టీ చేసిన దానికి ఏంటిదంటే వచ్చిన 2 రోజులనే 10 లక్షల ఆరోగ్య శ్రీ బీమా కార్డు 10 లక్షలు ఇచ్చినట్టు ఘనత. అలాగే మహిళలకు బస్సు ప్రయాణం, మొన్న 2 రోజుల క్రితమే 200 యూనిట్ల వరకు కరెంట్ బిల్లు ఫ్రీ, అలాగే 500 గ్యాస్ బండి. గతంలో ఇప్పుడు పోయిన గతంలో బీజేపీ సెంట్రల్లో ఉంది, రాష్ట్రంలో బీమా కార్డు 10 లక్షలు ఇచ్చినట్టు ఘనత. అలాగే మహిళలకు బస్సు ప్రయాణం, మొన్న 2 రోజుల క్రితమే 200 యూనిట్ల వరకు కరెంట్ బిల్లు ఫ్రీ, అలాగే 500 గ్యాస్ బండి. గతంలో ఇప్పుడు పోయిన గతంలో బీజేపీ సెంట్రల్లో ఉంది, రాష్ట్రంలో బీఆర్ఎస్ ఉంది. ఈ తోడు దొంగల పార్టీలు ప్రజల యొక్క పన్నులతోటి భారం మోపి ఒక్కనాడు కూడా ప్రజా సంక్షేమం గురించి ఆలోచన చేయలేదు. అది ఈరోజు వచ్చిన ఒక 70 రోజులనే మా కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే ఎప్పుడు బడుగు బలహీన వర్గాల పార్టీ కాబట్టి పేద ప్రజల గురించే ఆలోచిస్తుంది. గతంలో వచ్చిన చరిత్ర చూస్తే గత 60 సంవత్సరాల నుంచి పేదవాడికి కూడు గుడ్డ కపడా అన్నట్టు ప్రతిదీ ఏది చేసినా కానీ అది ఒక కాంగ్రెస్ పార్టీతోటే సాధ్యం. ఈరోజు దేశానికి కూడా స్వాతంత్రం తీసుకొచ్చింది కూడా కాంగ్రెస్ పార్టీ. ఈరోజు నిన్న మొన్న బీజేపీ వాళ్ళు ఏం చేస్తారంటే సచ్చిన శవం మీద కూడా జీఎస్టీ ఎత్తురు. అయ్యా మరి 10 ఏళ్ళు మీరు అధికారంలో ఉన్నారు నరేంద్ర మోడీ గారు, మీకు 500 సిలిండర్ వేయాలనే ఆలోచన ఎందుకు రాలేదు అని మేము అడుగుతున్నాం. మీరు ఏ ముఖం పెట్టుకొని ఓట్లు అడుగుతారని చెప్పేసి అటు బీజేపీని కానీ ఇటు టీఆర్ఎస్ని కానీ మేము అడగగలుగుతాం. ఇంకా పోయిన ఎమ్మెల్యే ఎలక్షన్లో బారాస నాయకులు మాట్లాడతారు, ఈ పథకాలు ఎవి రావు, ఈ ప్రభుత్వం ఏమి ఉండదన్నారు. అరే సన్నాసులారా, ఈరోజు చూడండి ఎన్ని గెలిచిన 70 రోజులనే 4 పథకాలు ఇంప్లిమెంట్ చేసిన ఘనత మా రేవంత్ అన్నది. మీకు స్థాయి మరిచి ఓట్లు అడిగే అర్హత కూడా లేదని మేము అడుగుతున్నాం. అది రాబోయే రోజుల్లో. ఇంకా నిన్న మొన్న బండి సంజయ్ అనే ఒక ఎంపీ, ఆయన ఎప్పుడో చిక్కడు దొరకడు, ఏడ కూడా 5 ఏళ్ళైందా ఎంపీగా అయ్యి ఒక్క ఊరికొక అలా కార్యకర్తలను కలిసినా లేదు, ఒక ఊరికి ఒక పని చేసిన ముఖం లేదు. ఏమన్నంటే హిందువులు హిందువులు అంటాడు. నాయన నిన్ను ఎంపీ చేసింది కిందకైనా నాయన, పని చేయి నాయన, పని చేసి ఓటడుగు నువ్వు. కాబట్టి గతంలో మా పొన్నం ప్రభాకర్ ఉండే 5 ఏళ్ళ ప్రతి ఊరికొతే వాటర్ ప్లాంట్ కానీ రోడ్లు కానీ అన్నీ చేసిండు. గా ఘనత ఎంపీ అంటే పొన్నం ప్రభాకర్ లెక్క ఉండాలి, విద్యాసాగరరావులా ఉండాలి బీజేపీ. అట్లా పని చేసిన వాళ్ళం పని చేసిన వాళ్ళం అంటాం. కాబట్టి బిడ్డ బండి సంజయ్ ఖబర్దార్, మా రేవంత్ ఏది పొన్నం ప్రభాకర్ను విమర్శిస్తే మాత్రం తల్లి అని దుర్బలాడితే మా ఎల్లారెడ్డిపేట కాంగ్రెస్ పార్టీ చూస్తూ ఊకోదు బిడ్డ. నిన్ను జిల్లాలో ఏడదిరిగినా కానీ అడ్డుకుంటాం బిడ్డ. నువ్వు అభివృద్ధి పనులు చేసి కొట్లాడు, ఓటాడుగు, మేము దానికి ఏమనం. కానీ పిచ్చి పిచ్చి ప్రేలాపన మాట్లాడితే మా కాంగ్రెస్ పార్టీ జిల్లా కాంగ్రెస్ కానీ మండల ఎల్లారెడ్డిపేట కాంగ్రెస్ చూస్తూ ఊకోదు బిడ్డ. నిన్ను ఎక్కడ తిరగనీయం. ఇప్పుడు రాబోయే ఎలక్షన్లలో నువ్వు ఏ ఊరికి ఏ పని చేసినావు అప్పుడు ఓటాడుగు బిడ్డ, నిన్ను అడ్డుకుంటాం బిడ్డ అని చెప్పి. జై హింద్, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్. ప్రభుత్వంలో ఇంతవరకు రేషన్ కార్డు గురించి ప్రస్తావన లేదు. మీ ప్రభుత్వంలో రేషన్ కార్డు వస్తా రాదా?
ఖచ్చితంగా మా యొక్క ముఖ్యమంత్రి గారు వచ్చుతోటే ప్రజాపాలన అనేది ఒకట ప్రజలందరికీ చేరువ ఉండాలనే ఉద్దేశంతో ప్రజాపాలన అనే కాన్సెప్ట్ తీసుకున్నారు. తీసుకున్న తర్వాత ప్రజల నుంచి ఆర్జీలు తీసుకున్నారు. తప్పులు పోతే కూడా మళ్ళీ ప్రజల దగ్గరకు గ్రామ పంచాయతీలకు పంపించి మళ్ళీ తీసుకున్నటువంటి ఘనత కాంగ్రెస్ ప్రభుత్వంది. రాబోయే కొద్ది రోజులలోనే ముఖ్యమంత్రి గారు దీని గురించి ఆలోచన చేస్తున్నారు. రేషన్ కార్డులు దాని గురించి ఖచ్చితంగా రేషన్ కార్డులు కానీ, పెన్షన్లు కానీ, ఇందిరమ్మ ఇండ్లు కానీ ప్రభుత్వం మొన్న మొన్ననే వచ్చింది కాబట్టి కొంచెం బర్డెన్ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఇంప్లిమెంట్ అని చేస్తారు. పేద ప్రజలకు న్యాయం జరుగుతుందని చెప్పేసి మేము కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము హామీ ఇస్తున్నాం.
కార్డు ఉన్న వారికే
రేషన్ గ్యాస్ కలెక్షన్ అంటారు కదా, తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి, రేషన్ కార్డు లేని వారికి మరి ఏంటి పరిస్థితి? మరి
దాని గురించి ముఖ్యమంత్రి గారు మేధావులతోటి ఒక ఐఏఎస్ ఐపీఎస్ టీం ఉంటుంది, వాళ్ళతోటి నిపుణులతోటి చర్చించి ఖచ్చితంగా తొందరలోనే వాళ్ళకు తీర్పు కబురు ఉంటుంది, ఖచ్చితంగా వాళ్ళకు న్యాయం జరుగుతుంది. ముఖ్యమంత్రి గారు కానీ మా పొన్నం ప్రభాకర్ అన్న, ఆదిశీనన్న గారు ఖచ్చితంగా మన జిల్లా ప్రజల గురించి కానీ రాష్ట్ర ప్రజల గురించి కానీ ఖచ్చితంగా మేలు జరుగుతుందని మేము పక్కా విశ్వాసం వ్యక్తం చేస్తున్నాం.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.